ఐదు లక్షల మంది ఐదు లక్షల మందికి yuva vikasam జూన్ రెండున మంజూరు పత్రాలు పంపిణీ. నెలకు రెండు వేల కోట్లు ఖర్చు చేయనున్న ప్రభుత్వం. మూడు నెలల్లో యూనిట్లు గ్రౌండింగ్ చేయాలని ఆదేశాలు. సో నిరుద్యోగ యువతకు స్వయం ఉపాధి కోసం ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన rajiv yuva vikasam పథకం కింద తొలి ఏడాది ఐదు లక్షల మందికి మంజూరు పత్రాలు జారీ చేయబోతున్నారు. రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించిందనమాట. జూన్ రెండున తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా వీటిని పంపిణీ చేయాలని మూడు నెలల్లో నెలకు రెండు వేల కోట్ల చొప్పున ఖర్చు చేస్తున్నట్లయితే వీరైతే తెలియజేశారు. సో మొత్తంగా క్షేత్రస్థాయిలో పరిశీలన అయితే జరుగుతూ ఉంది. ఈ పథకం రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు పదహారు పాయింట్ ఇరవై లక్షల దరఖాస్తులు వచ్చాయి. లక్ష్యం మేరకు ఇందులో దాదాపు ఐదు లక్షల మంది యువతకు గరిష్టంగా నాలుగు లక్షల విలువైన యూనిట్లు మంజూరు చేయనున్నారు. యూనిట్ కేటగిరీల వారీగా వచ్చిన దరఖాస్తులను ప్రభుత్వం అంచనా వేసింది. లక్ష లోపు రుణాల కోసం నిర్దేశించిన లక్ష్యం కన్నా దరఖాస్తులు తక్కువగా ఒకటి నుంచి రెండు లక్షలు, రెండు నుంచి నాలుగు లక్షల యూనిట్లు కేటాయింపులు రుణాలకు భారీగా దరఖాస్తులు వచ్చినట్లయితే గుర్తించారు. ఉదాహరణకు ఎస్సీ కార్పొరేషన్ కింద రెండు నుంచి నాలుగు లక్షల విలువైన యూనిట్లు ఇరవై వేలు మంజూరు చేయాలని లక్ష్యంగా పెట్టుకుంటే దాదాపు మూడు పాయింట్ ఇరవై నాలుగు లక్షలు పోటీ పడుతున్నారు. అలాగే బీసీ కార్పొరేషన్ కింద ఇరవై రెండు వేల యూనిట్ల కోసం ఆరు పాయింట్ ఆరు ఆరు లక్షలు అయితే వచ్చి, ఈబీసీలో ఎనిమిది వేల యూనిట్ల కోసం ముప్పై రెండు వేల దరఖాస్తులు అయితే వచ్చినాయి. ఈ నేపథ్యంలో దరఖాస్తులను సమగ్రంగా పరిశీలించి నిబంధనల ప్రకారం లబ్ధిదారులు ఎంపిక చేసేందుకు క్షేత్రస్థాయి పరిశీలన అయితే జరుగుతుంది. మీరు ఇక్కడ చూడొచ్చు, ఏ ఏ యూనిట్లకి ఎన్ని దరఖాస్తులు వచ్చినాయి అనేది ఇక్కడ మనకి క్లియర్గా ఇవ్వడం అయితే జరిగిందనమాట. ఎస్సీకి ఎన్ని, బీసీకి ఎన్ని, ఎస్టీకి ఎన్ని, ఈబీసీకి ఎన్ని, మైనారిటీకి ఎన్ని, క్రిస్టియన్ మైనారిటీకి ఎన్ని అనేది ఇక్కడ మీకు దరఖాస్తులు అయితే చూడొచ్చు. ఇక్కడ ఏమో ఎంతమందికి ఇవ్వాలనుకున్నారు యూనిట్లు, వచ్చిన దరఖాస్తులు ఎన్ని అనేది మనకి ఇక్కడ క్లియర్గా అయితే తెలుస్తుంది. సో ఈ విధంగా మనకి రెండో తారీఖున వీరందరికీ కూడా స్వయం ఉపాధి రుణాలకు సంబంధించి చెక్కులు అయితే ఇవ్వబోతున్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.